మొత్తానికి ఇంటికి వచ్చి పడ్డాను రా బాబు. కృష్ణ రామ. అబ్బా అబ్బా, అట్లా నెట్టబాకండి సార్. అబ్బా అబ్బా, ముందు బరువు దించేసుకోవాలి. అమ్మయ్య,
ఏమండోయ్, ప్రయాణం ఎలా జరిగింది?
నా బొంద ప్రయాణం.
చీచి, ఆ ఊగుడేంటండి దరిద్రంగాను? పిచ్చిగానే పట్టిందా, లేకపోతే దయ్యం పట్టిందా, లేకపోతే ఇంటికి తాగి వచ్చారా దరిద్రం?
నా మొహానికి కొత్తగా తాగుడు కూడా అలవాటు చేసుకోవాలే. పిచ్చి లేదు తాగుడు లేదు కానీ ఇదిగో వెళ్ళిన పని త్వరగా పూర్తయ్యి రిటర్న్ జర్నీలో రిజర్వేషన్ దొరికి చావక ఆ జనరల్ కంపార్ట్మెంట్ పడొచ్చా ఎసకేస్తే రాళ్ళ జనం, స్టాండింగ్ జర్నీ, అందులో దాని ప్రభావమే ఇది.
ఏడిసినట్టే ఉంది సమడం. ఇక ఇంటికి వచ్చారుగా, అలా కుర్చీలో కూర్చోండి, కాస్త రిలాక్స్ అవ్వండి.
సరే.
ఏమిటలా మూల కూర్చున్నారు, సరిగా కూర్చోండి.
అదే ఏమిటో అలవాటు అయిపోయి వచ్చింది. చివరి అరగంట ఒకడు పాపం నా మీద దయ చూసి కాస్త సీట్ ఇచ్చాడు. ఇలా ఆనుకొని కూర్చుంటే అది అలవాటు అయిపోయి వచ్చింది.
మీకు తోడు మతి మరుపు జబ్బు ఒకటి ఉందిగా, కాస్త మంచినీళ్ళు తాగండి, అన్నీ చెప్పాలి.
అమ్మయ్యా, ఇప్పుడు ప్రాణం లేచొచ్చినట్టు అయింది.
ఈ జబ్బు తగ్గాలంటే ఇక 2 రోజుల పాటు ఎక్కడికి బయటికి కదలకుండా రిలాక్స్ అవ్వండి.
2 రోజులు ఏమిటే నా బొంద, దీని ప్రభావం చూస్తుంటే దగ్గర దగ్గర 10 రోజుల దాకా మామూలు మనిషి అయ్యేట్లేను.
ఊరికే ప్రయాణాలు పెట్టుకోవద్దు అంటే తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు, నా మాట వినరు. ఇంకా ఎందుకు అక్కడ ఒకటం, వెళ్ళి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయితే కాస్త భోజనం వడ్డిస్తాను, తిని పడుకోండి.
అలాగే.
చలి జ్వరం వచ్చిన వాడు కూడా ఇంత ఉడకడు, అన్ని జబ్బులు మీకే వస్తాయి. ఊరికే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్. వెళ్ళండి లోపలికి.